దీనిలో కాస్ట్లీ పూజలు ఉంటాయా? అంటే పవన్ అంటే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు అంటే ఫీల్ అవుతాడేమో అని
మనిషిని బట్టి ఉంటాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లే, ఆయనకు ఇప్పుడు ఆయనకి చేసే పూజలు ఆయనకు ఉంటాయి. ఆయనకు అందుకనే నాలుగున్నర లక్షల పూజ పెడతాం. అట్లా మీరేం ఫీల్ కావద్దు.
ఉందా? అదే అంటున్నా, నేను నాలుగు వందలతో చేయించుకోవాలా పూజ అనుకుంటాడేమో కదా.
ఇప్పుడు అట్లా కాదండి, పవన్ కళ్యాణ్ గారు పూజ చేయించుకుంటే పూజకే నలభై వేలు అవుతాయి,
అచ్చా, ఓకే,
అవునా కాదా? పూలకే నలభై వేలు అవుతాయి. మరి ఇక మీరు అట్లా చెప్తారు, పూలు దేవుడికి పెట్టే పూలు పన్నకే లక్ష రూపాయలు కావాలి. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే, ఎంతసేపు నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కదా, మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి, చాలా నవ్వు వచ్చేటువంటి. అయితే వాళ్ళు సినిమా ముహూర్తం ఉంటుంది, సినిమా ముహూర్తం ఉంటుంది. సినిమా ముహూర్తానికి ఒక వంద రెండు వందల కొబ్బరికాయలు ఇస్తారు.
అవును,
అంత ప్రొడ్యూసర్ డైరెక్టర్ కొబ్బరికాయలు కొట్టాలి కదా. తర్వాత పూజ అయిపోయినాక ప్రొడక్షన్ మేనేజర్కి పోయినాక వాడు మాకు డబ్బులు ఇస్తాడు. అంటే venu swamy ఇవాళ పూజ చేసిండు ముహూర్తం ఐదు వేల రూపాయలని రాస్తాడు. అయితే వీళ్ళు ఎవరు కూడా సంతకాలు తీసుకుంటారు కాదు మా దగ్గర.
అచ్చా అచ్చా, ఆ.
ఒక్క కొబ్బరికాయ మీరు నమ్మరు, నూట పది రూపాయలు. నూట పది రూపాయలు కొబ్బరికాయ ఉంటుందండి దేశంలో?
అన్నిటి కలిపితే కదా రేటు.
ఒకటే కొబ్బరికాయ
ఆ,
అంటే ఎంత కాస్ట్లీ అయిపోయింది. మార్కెట్లో పదకొండు రూపాయల కూర కొబ్బరికాయ నూట పది రూపాయలు అయింది.
అవును,
వాడు మాకు ఐదు వేల రూపాయలని రాస్తాడు, దాని పక్కకు ఐదు పక్కకు యా ఒకటేస్తాడు. ఎంత అయింది? యాభై ఒక్క వెయ్యి అయింది. ఐదు తర్వాత ఒకటేస్తాడు, ముందేయడు తర్వాత వేస్తాడు.
ఆ,
సో ఎక్కడ కాస్ట్లీలు ఉండాలో అక్కడ ఉంటాయి. ఇప్పుడు సీఎంను బట్టి, ఇప్పుడు సీఎం కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన చేసుకునే రాజశ్యామల యాగం ఎంత అవుతుంది? ఐదు కోట్లు అవుతుంది.
అవును,
ఇప్పుడు నేను చేయించా, నేను బీదవాడికి చేయించా, ఇప్పుడు మీలాంటి వారికో లేకుంటే ఇంకో అతనికో చేపిస్తే ఎంతలో చేస్తా? ఇరవై ఐదు వేలలో చేస్తా. ఇరవై ఐదు వేలలో సామాన్లే రావు నాకు. అయినా నేను ఏం చేస్తా, మీరు బాగుపడాలనే ఉద్దేశంతో నేను చేస్తా. సో లెవెల్ను బట్టి పూజ ఉంటుంది. ఇక్కడ ఉండే మనం మనం తీసుకునేటువంటి పదార్థాలు, తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి ఆయన పండించుకునేటువంటి పూలు కాకుండా కూడా ప్రతిరోజు బెంగళూరు నుండి పూలు వస్తాయి.
ఓకే,
మరి ఆయన కొండ మీద సరిపోవా? అఖలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగాన్ని పాలిస్తున్నటువంటి వ్యక్తికి ఎంత లగ్జరీ ఉండాలా? మరి ఆయన లెవెల్కు, మరి అదే అంటున్నా, మనిషి లెవెల్ను బట్టి ఉంటుంది. So Pawan Kalyan, power star Pawan Kalyan అంటే ఆయనకు తగ్గట్టే ఉంటుంది.
ఉమ్,
ఏం లేదు, దీనికి సింపుల్ ఎగ్జాంపుల్, సినిమా ఇండస్ట్రీలో సినిమా ముహూర్తానికి కనుక పోయినా, ప్రతిరోజు షూటింగ్కు పోయినా మీకు ఫుడ్ ఎనిమిది రకాలు ఏడు రకాలు ఉంటుంది. టాప్ ప్రయారిటీ ఫస్ట్ ఉండేటువంటి వాళ్ళు సినిమా హీరో, డైరెక్టరు, ప్రొడ్యూసర్ తింటారు. తర్వాత నెక్స్ట్ క్యాడర్ వచ్చేటప్పటికి డైరెక్షన్ డిపార్ట్మెంటు, తర్వాత ప్రొడక్షన్ డిపార్ట్మెంటు, తర్వాత డైలాగ్ ఆర్టిస్టులు, తర్వాత డబ్బింగ్ ఆర్టిస్టులు, తర్వాత జూనియర్ ఆర్టిస్టులు.
ఆ,
ఇట్లా ఒక ఆరు రకాల ఫుడ్ పెడతారు వాళ్ళకే.
ఓహో,
అంటే పైన టాప్ ప్రయారిటీలో ఉండే ఫుడ్ కింద ఉండదు. అక్కడ మూడు రకాల నాన్ వెజ్ ఉంటే కింద ఒకటే రకం ఉంటుంది.
వీళ్ళందరూ మనుషులే కదా, అందరు సమానమే కదా. మరి వీళ్ళకి ఇన్ని రకాల ఫుడ్ ఎందుకు, ఇంత వ్యత్యాసం ఎందుకు? మమ్మల్ని కొంతమంది అడుగుతారు, అదేంటి పంతులు గారు మీరు చేసే పూజలలో చాలా తేడాలు ఉంటాయి, ఆయనకేమో వెయ్యి రూపాయలు అయింది, నాకు లక్ష రూపాయలు ఎందుకంటే ఇదే ఎగ్జాంపుల్
అచ్చా,
అంతే కదా. సొంతం ఇంట్లోనే ఒక ఒక కొడుకు ఐఏఎస్, ఒక కొడుకు అటెండర్ అయితే ఐఏఎస్కి ఏమో బెడ్రూమ్లోకి పోతాయి టీ కాఫీలు, అటెండర్ ఏమో దీని డైనింగ్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి తాగాల.
కిచెన్లోకి వెళ్ళి తాగి రావాలి
మరి ఇక్కడనే తల్లి సొంత తల్లిదండ్రుల దగ్గరనే ఇంత తేడా ఉన్నప్పుడు మా పూజల్లో ఉండవా?
అంతే.
సో వ్యత్యాసం అనేటువంటిది పూజల్లో లగ్జరీని బట్టి ఉంటుంది. సో మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారికి పూజ చేసినా, లేకపోతే లగ్జరీ ఒక సి ఒక సీఎంకు చేసినా, మినిస్టర్లకు చేసినా ఆ పూజ విధానం వేరే ఉంటుంది. అక్కడ వచ్చే పంతుల నెంబరింగ్ వేరే ఉంటుంది, పూజ విధానం వేరే ఉంటుంది, ఉపయోగించేటువంటి పదార్థాల వ్యవహారం వేరే ఉంటుంది, హైజెనిక్ ఉంటుంది. అంతే కదా. మనమే అంటాం తిరుపతి లడ్డు కొనుక్కో, అరే రెండే జీడిపప్పులు వచ్చినాయి నాకంటాం, మనమే అంటాం.
అవును.
మనం పెట్టే నలభై రూపాయలలో చక్కెర, బెల్లము, మళ్ళీ దాంట్లో పది జీడిపప్పులు రావాలి మనకు, మనమే అనుకుంటాం. తిరుపతిలో రెండు రకాల ప్రసాదాలు పెడతారు. ఒక ప్రసాదము మామూలు జనాలకు పెడితే ఇంకో ప్రసాదం దేవుడికి నైవేద్యంగా పెడతారు. దాంట్లో డబుల్ మిక్స్ అయి ఉంటుంది ప్రతిదీ.
అవును.
అంటే ఉదాహరణ మెళుహోర అంటారు, సాయంత్రం ఆరు గంటలకు స్వామికి పెడతారు, మిరియాల పొడి మొత్తం చల్లి పెడతారు, మెళుహోర అని ఉంటుంది. మీకు నేను తెప్పిస్తా, ఈ వారం రోజుల్లో పెడతా.
ఓకే. ఓకే.
మనం చెయ్యి పెడితే కడుక్కోవడానికి మినిమం ఒక లక్ష సబ్బు కావాలి. మీరు మీరు అనుకోకుండా చెయ్యిన పెడితే ఒక సబ్బు అయిపోతుంది మీ చేతికి. ఎందుకు? ఆ నెయ్యి పోవాలంటే
వా,
అవి అంత ఎక్స్ట్రీమ్ ఉంటుంది. సో అంటే ఎందుకు పెడుతున్నారు? స్వామికి స్పెషల్. అట్లనే మనం పూజలు చేసినప్పుడు సీఎంకి ఒక రకంగా చేస్తాం, మినిస్టర్కి ఒక రకంగా చేస్తాం, ఒక హీరోయిన్కి ఒక రకంగా చేస్తాం, ఒక మన రష్మిక మందన్న చేసినాము. మరి ఆమె ఆమె కోరిక ఏముండే, నేను టాప్ హీరోయిన్ కావాలి అని ఉండే. మరి నేను చేయించిన రష్మిక మందన మీరు కూడా చూసిర్రు.
అవును.
ఇదే రష్మిక మందనకు నేను చేయించిన పూజ తారాదేవి పూజ. నేను చేయించిన తర్వాత పది సినిమాలు బుక్ అయింది. ఇవాళ మహేష్ బాబుతో సినిమా రేపు నెక్స్ట్ మంత్ రిలీజు, అల్లు అర్జున్తో సినిమా రిలీజ్ చేస్తుంది, నితిన్తో చేస్తుంది, అక్షయ్ కుమార్తో చేస్తుంది హిందీలో. అంటే మనం చేసే ప్రయోగాన్ని బట్టి, వాళ్ళు కోరుకున్నటువంటి పూజను బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మనం చేస్తాం.
హీరోయిన్ కాబట్టి మీరు మనస్ఫూర్తిగా చేస్తుంటారు.
అట్లా ఏముండదండి. హీరోయిన్ అయినా హీరోయిన్ మీరు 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 నిన్న రామ్ గోపాల్ వర్మని దిక్కించినట్టు అన్ని చేయకండి. మీరు హీరోయిన్ అయినా ఎవరైనా మనస్ఫూర్తిగానే చేస్తాను నేను.
ఓకే.
నేను ఎవరైనా మనస్ఫూర్తిగానే చేస్తాను.
అంటే బాగా ప్రభావం కలిగింది కదా.
అంటే నేను కొత్తగా చూసిన హీరోయిన్ కాదు కదా, ఎయిటీ నైన్ నుండి ఇండస్ట్రీలో ఉన్నా.
అదే ఎప్పటి నుంచి శ్రీదేవి నుంచి చేస్తున్నారు మీరు.
సో శ్రీదేవి రమ్యకృష్ణ గారి దగ్గర నుండి చూసిన కొత్తగా నేను రష్మిక నేను చూడట్లేదు కదా.
అవును అవును.
సో నాకు అందరూ సమానమే. కాకపోతే ఏంటంటే మనం చేసే పూజ విధానము మీరు అన్నట్టు ఆ వ్యక్తిని బట్టి మనం
మొన్న మేము శతచండీ సహిత అతిరుద్ర మహాయాగం అని ఒకటి చేయించాం.
చేయించారు. ఎస్.
దాని ఫలితాలు ఎలా ఉంటాయి గురుగారు?
ఇప్పుడు మామూలుగా చండీ, శతచండి, సహస్ర చండి, ఆయత చండి, ప్రయుత చండి, సో ఇవన్నీ జనరల్గా చండీ అనేది వెరీ పవర్ఫుల్.
యజమాని స్థానానికి ఖచ్చితంగా దాని రిజల్ట్ ఉంటుంది. యాగాలు అనేటువంటివి ఖచ్చితంగా ఫలిస్తాయి. ఇవేం కొత్తగా అది వాళ్ళ చేసింది. ఎంతోమంది యాగాలు చేసుకొని సక్సెస్ అయిన వాళ్ళని మనం చూసినాం. కేసీఆర్ గారికి బాగాలేదు అని రెండు వేల పద్నాలుగు నుండి మేమందరం చెప్పినాము. మా మేము ఇప్పటికి కూడా షాక్ అవుతున్నది ఏంటి అంటే, నేను చెప్పినటువంటి ఫెయిల్యూర్ ప్రిడిక్షన్లో కేసీఆర్ గారి ప్రిడిక్షన్ కూడా ఒకటి.
అవునా?
నేను చెప్పినటువంటి failure predictions, that is Venu Swamy. నేను చెప్పగా జరగనటువంటి విషయాల్లో కేసీఆర్ గారి జాతకం కూడా ఒకటి.
ఓహో, ఒప్పుకున్నారు.
కెమెరా ముఖంగా ఒప్పుకుంటున్నా.
రైట్. దానికి కారణం ఉందా?
ఎందుకంటే
దానికి రీజన్ ఉందా?
అదే ఆయన చేసిన యాగాలే, సింపుల్. ఆయన చేసిన యాగాలే, పెద్ద అక్కడ ఏం లేదు. కేసీఆర్ గారికి దైవం పట్ల ఉన్నటువంటి నమ్మకము, శాస్త్రం మీద ఉన్నటువంటి నమ్మకము, ఆయన చేసుకునేటువంటి కార్యక్రమాలు ఇంకంతే ఆయన్ని కాపాడుతున్నాయి. ఎవ్వరు అవునన్నా కాదన్నా ఆయనను కాపాడుతున్నాయి అవే. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి కేసీఆర్ గారిని చూసిండ్రో లేక ఎట్లా చేసిండ్రో కానీ ఆయన కూడా ఇదే బాటలో పయనిస్తూ ఉన్నారు.
పయనిస్తున్నాడు. అవును,
సో కేసీఆర్ గారి మీద దాడి లేదు, ఈయనకు అపోజిషన్ లేదు, దాడి లేదు, ఈయనకు ఎదురుగా నిలబడి మాట్లాడే తోపు క్యాండిడేట్లు ఎవరు లేరు.
ఎవరు లేడు.
కానీ అక్కడ పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని బట్టలు నిలబెడదామా అనే ఆలోచన ఉన్న జనాలే ఎక్కువ. అయినా తట్టుకొని నిలబడుతున్నాడంటే ఆయన కూడా ఇదివే కదా. కాకపోతే ఆయన ప్రత్యక్షంగా వచ్చి పూజలో పాల్గొనకపోవచ్చు.
అయితే ఒక్క చిన్న డౌట్ గురుగారు, ఆయన అంటే అన్యమతస్థుడు కదా, పర్వాలేదా ఇట్లా చేయడం?
అన్యమతస్థుడు అంటే నమ్మకం అండి.
అచ్చా,
ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో చాలామంది హిందువులు దర్గాలకు పోతారు.
ఓకే, రైట్,
నేను దర్గాలకు పోయిన సందర్భం ఉంది, నేను క్రిస్మస్ రోజు చర్చికి పోయిన సందర్భం ఉంది. దేవుని మొక్కుతందుకు కాదు, ఏందో చూద్దామని,
ఓకే, రైట్,
ఏమవుతుందో అసలు వీళ్ళు ఏం చేస్తారు లోపల.
ఓకే, curiosity.
ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్న కొత్తగా ఏంటంటే, నిన్న క్రిస్మస్ అప్పుడు లోపలికి పోయి చూసిన.
అవును.
నేను ఆంధ్రాలో ఉన్నా క్రిస్మస్ రోజు కొబ్బరికాయలు కూడా అమ్ముతారండి ఆంధ్ర క్రిస్మస్ రోజు. మా సంతోషమయ్యా మేము మా దగ్గరకు వచ్చిండ్రు ఇప్పటికైనా కానీ. ఇప్పుడు మీరు చాలా వరకు మక్కాలో కొబ్బరికాయ అమ్ముతారు తెలుసా మీకు, కానీ జుట్టు ఉండదు. మనం కొట్టే కొబ్బరికాయకు జుట్టు ఉంటుంది, వాళ్ళు కొట్టే కొబ్బరికాయకు జుట్టు ఉండదు. సో ఇక్కడ మన దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ ఇక్కడ కూడా కొబ్బరికాయలు అమ్ముతున్నారు.
రైట్.
మనం ఇప్పుడు నేను విఐపీల పూజలన్నీ గోవాలో చేస్తుంటా. గోవా నుండి బయటకు వచ్చేటప్పుడు ఫేమస్ చర్చ్ ఉంటుంది గోవాలో. సో నాకు అలవాటు ఏంటంటే అక్కడ కార్ ఆపి మనకి ఎక్కిన డ్రైవర్ ఎవడో సార్ ఏక్ మినిట్ సాబ్ జాకే అవంగా అంటాడు. వాడు లోపలికి పోయినప్పుడు నేను నేనేం చేస్తాను, నేను కూడా స్తావురా బాబు అని చెప్తా అని చెప్పి నేను చెప్పులు ఇస్తారు, చెప్పులు క్యూ నికాలా సాబ్ అంటాడు. అరే బాబు మీ దేవుడైనా నా దేవుడైనా దేవుడైనా ఆయన అని చెప్పి చెప్పులు బయటికి నేను లోపలికి పోతా, పోయి చూస్తుంటా ఏంది అని. తప్పేముంది, మనకు అన్నిటి మీద అవగాహన తెచ్చుకోవడం తప్పేం లేదుగా.